ఒకటింటికి రావాల్సిన బస్సు 1:05 కూడా రాలేదు, 1:07 అవుతుంది టైము. ఏదో బస్సు వస్తుందని చెప్పేసి ఇంతసేపు ఎండలో ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ఓ పెద్ద చెట్టు కూడా లేదు, ఆతను వస్తుంది. అన్ని బస్సులు కనబడుతున్నాయి కానీ వీడి బస్సు మాత్రం కనిపిస్తలేదు. ఎండకు అల్లాడిపోతుంటే ఈడ తొందరగా వచ్చిన రోజు లేటుగా వస్తుంది, లేటుగా వచ్చినప్పుడు తొందరగా వస్తుంది. నాకేం అర్థం కాదు. ఈ 10th class exams ఏమో మాకు సరిపోతుంది మధ్యాహ్నం స్కూల్స్. బాబా బాబా బాబా, ఈ ఎండకి ఎంతసేపు అని ఉండేది, ఏం చేసేది? ఇంటి పక్కన స్కూల్ ఉంటే ఇంత పరిశాను, ఇంత బాధ ఉంటుంది కదా. ఏంది ట్రాన్స్పోర్ట్ కట్టి, బస్సులు కట్టి, పిల్లలతోని ఎండకి ఇబ్బంది. వాళ్ళు మాత్రం మనం లేట్ అయితే మాత్రం ఒక్క క్షణం కూడా ఆగరు. కూయి కూయి అని ఫోన్ చేస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు, ఒక్క క్షణం కూడా ఆగరు. దాదాపు ఇప్పుడు 10-15 నిమిషాలు వెయిట్ చేయబట్టి అదా
ఇక్కడ ఇక్కడే ఇక్కడ ఆగు.
దాదాపు 1:12 1:13 అవుతుంది. ఒక నిమిషం ఉండు. ఏంటండి లేట్ అయింది? లేట్ అయినందుకు బాధ లేదు, మాకు అయిపోతుంది ఎండకి. జాగ్రత్త పో. బస్సులో ఆడొద్దు చెప్తున్నా, కాగితాలు మేడం వాట్సాప్లో పెడుతుర్రు, కొడత చెప్తున్నా, ఆడొద్దు పేపర్లతోనే. అదే పక్కన కూర్చునేటోళ్ళు కొడతా, వాళ్ళని కొడతా పేపర్లతో ఆడితే. చూడండి ఆయన రోజు పేపర్లు తీసుకొస్తున్నాడట. ఓకేనా, బాయ్. ఓకేనా, బుక్స్ తగ్గించుకోని రా టీచర్కి చెప్పి. బాయ్ బాయ్ అమ్మా. ఇది వచ్చేసి మా అపార్ట్మెంటు. ఇక్కడ నుంచి అంత దూరం నడవాలి ఫ్రెండ్స్, బస్ కోసం అంత దూరం నడవాలి. అందుకోసమని 10 నిమిషాలకు ముందే నేను కింద రెడీగా ఉంటాను. ఎల్లో బస్సు కనిపిస్తే చాలు ఇక గేట్ దాకా పోతాను అనమాట, అక్కడ దాకా, రోడ్డు దాకా. అక్కడ దాకా పోయినా కానీ ఒక్కోసారి 10 నిమిషాలు కూడా బస్సు రాదు. ఇప్పుడు ఇంకో అమ్మాయి రావాలి, ఇంకో అమ్మాయి రావాలి కాబట్టి బస్సు ఆగింది, లేకపోతే వెళ్ళిపోయేది. 9th class అమ్మాయి రావాలి. మా అపార్ట్మెంట్ మొత్తం మీద ఇద్దరు పిల్లలే ఉన్నారనమాట, ఈ స్కూల్ పిల్లలు. ఇక అమ్మాయి నెక్స్ట్ ఇయర్ 10th అయిపోద్ది, బస్సు రాదు, ఓన్ ట్రాన్స్పోర్ట్. ఇంకా మా వాడు ఒకడిగా దీన్ని స్కూల్ మార్పిచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఇంకా నా వల్ల కాదు, వీడు ఒక్కడే ఉన్నాడు, ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకు సార్ లేకుంటే ఇంత దూరం నడవాలన్నమాట. ఆ బ్యాగ్ అయితే ఎంత బరువు ఉంటుందంటే అంత బరువు ఉంటుంది పుస్తకాల బ్యాగ్ అయితే. చూస్తున్నారు అంత దూరం. ఆటో అయితే లోపల దాకా వస్తుంది అనమాట, లోపల దాకా వస్తుంది. ఇంకా నేను మొత్తం చూపిస్తలేనులేండి, మా అపార్ట్మెంట్ పేరు కనబడుతుంది అందుకే చూపిస్తలేదు.
బస్సులో వేదాంతికి అంత వార్నింగ్ ఎందుకు ఇస్తున్నా అంటానండి ఫ్రెండ్స్. ఆడు పేపర్స్ చిన్న చిన్న బిట్ పేపర్లుగా చేసి ఆ రబ్బర్ బ్యాండ్ వేసుకొని అదొక ఏరోప్లేన్ లాగా ఆడుతున్నాడు అనమాట. మేమేమనుకున్నాం, స్కూల్లో యాక్టివిటీ ఏమో అందుకే నేర్చుకొని ఆడుకుంటున్నాడు మేము అనుకున్నాం. స్కూల్లో టీచర్స్ ఏంది ఇంటికాడ నేర్చుకొని వచ్చేసి క్లాస్ అంతా డిస్టర్బ్ చేస్తున్నాడు మేడం అనుకున్నారంట. కాల్ చేసి మాట్లాడితే మేడం అసలు మా ఇంట్లో ఎవరు చేసేవాళ్ళు లేరంట. ఆ టీచర్ ఏమన్నారు, క్లాస్ రూమ్లో కూడా అట్లా ఎవరు చేయరు మేడం, మేబీ బస్సులో ఉన్నారనుకుంటా, బస్సులో చెప్పారంట, బస్సులో చెప్తే నేర్చుకున్నాడు అని చెప్పడం జరిగింది. సో అందులోనూ బస్సు రన్నింగ్లోనే బాబు ఇష్టం వచ్చినట్టు ఆడటం ఎగరటం లాంటివి చేస్తుందంట. ఒకసారి బస్సు బ్రేక్ వేస్తే కడ్డీ తగిలి ఇట్లా కాలుకో తలకాయకో దెబ్బ తగిలి నొప్పి అన్నాడు ఆ రోజు. సో ఆయమ్మకి చెప్తున్నాను అన్నమాట, చెప్పిన మాట వినకపోతే స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వండి, గట్టిగా అరవండి, తిట్టండి, ఎక్స్క్యూజ్ చేయకండి, మళ్ళీ బ్రేక్ వేసినప్పుడు కింద పడితే మీకే కదన్నమాట అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తానమాట. వాడు నిన్ను కొట్టాను, నీకైతే ఎవరైతే కాగితాలు చేయడం నేర్పిస్తున్నారో వాళ్ళని కొడతా చెప్తున్నా, ఇద్దరిని కలిపి కొడతా నిన్ను, టీచర్ వాట్సాప్లో పంపిస్తున్నాను నాకు, నువ్వు చేసే అల్లరంతా, నేను ఇంట్లో చేయట్లేవు స్కూల్లో చేయట్లేవు, ఎక్కడ నేర్చుకుంటే బస్సులో నేర్చుకుంటున్నావు, నేను నేర్పించే వాళ్ళు ఎవరో కానీ వాళ్ళకి పడితే దెబ్బలు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నాను అనమాట. అప్పుడు కూల్గా మాట్లాడేటట్లు లేదండి, ఎందుకంటే ఎండ వేసి కొడుతుంది. 1:15కు అది 12:50కి రావాల్సిన బస్సు 1:15కి వచ్చిందనమాట. అంటే మేము ఇక్కడ నుంచి రోడ్డు దాకా నడుచుకుంటూ పోయేసరికి మళ్ళీ ఒక 5 మినిట్స్ అవుతుందని చెప్పేసి 10 మినిట్స్ ముందే కిందికి దిగి అక్కడ నిలబడటం జరిగింది. ఆ రోజు బస్సు లేటు, ఫస్ట్ డే కదా ఫ్రెండ్స్, హాఫ్ డేస్ ఇచ్చి సార్ ఉదయం అయితే సార్ ఉండేటోళ్ళు, మధ్యాహ్నం కట్టినాం కదా. ఇంకా 15 మినిట్స్ ఎండలో ఉండేసరికి నాకైతే తలకాయ వేసి కొట్టింది అనమాట ఎండ. ఇక నేను అందుకే అంత గట్టిగా చెప్పాల్సి వచ్చింది, ఎండకి ఏం చెప్తున్నా కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. సో బాబు స్కూల్ నుంచి రాగానే ఏం జ్యూస్ ఇచ్చానో చూడండి. మీలో ఎంతోమంది దానిమ్మ విత్తనాలు ఒలుస్తారండి. నేనైతే వితిన్ సెకండ్లో దానిమ్మ విత్తనాలు తీసేస్తాను. ముందైతే ఇలా ఉన్న దానిమ్మ కాయని ఇలా అడ్డంగా కోసుకోండి. అడ్డంగా కోసేసుకొని జ్యూస్ బండి వాళ్ళు అంత తొందరగా ఎట్లా జ్యూస్ చేస్తారా అనుకున్నా, ఒకసారి చూసాను అనమాట. చిన్న ట్రిప్ అనమాట దానిమ్మ పండు విత్తనాలు ఒలవటం. ఇలా పట్టుకొని ఇలా తీసాం కదా, ఇలా కొడితే చక్కగా పీల్ లేకుండా వచ్చేస్తాయి అన్నమాట. జ్యూస్ తీయడం కోసం ఇప్పుడు అన్నీ కొడుతున్నాను అనమాట. ఇట్లా పట్టుకో,
Fast start.
ఇలా కొట్టేస్తే చాలా ఫాస్ట్గా విత్తనాలు వచ్చేస్తాయి.
చూసారు ఎంత ఫాస్ట్గా విత్తనాలు వచ్చేసాయో. సో వీటన్నిటిని కూడా కొంచెం కొంచెంగా వేసి జ్యూస్ తీసుకుందాం. దూరం పెట్టు, దూరం పెట్టు, ఇట్లా చేపు దూరం పెట్టాలా? చూస్తున్నారుగా, ఇగో అట్లా విత్తనాలు లేకుండా జ్యూస్ తీసుకొని తాగితే చాలా బాగుంటుంది అనమాట. విత్తనాలు తగులుతుంటే కటక్ కటక్ అని తగులుతుంటాయి ఫ్రెండ్స్, అందుకోసమని విత్తనాలు లేకుండా జ్యూస్ చేసేసుకుంటాం. నువ్వు తాగుతావా లేదు?
Start. Start.
Photo photo కొట్టరా, పాస్ కొట్టు. మా వాడే పోసుకుంటున్నాడండి గ్లాస్లో. స్లో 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 బాగా యూజ్ అవుతుందండి కప్పు మాత్రం, జ్యూస్ మిషన్ మాత్రం మనకు విత్తనాలు లేకుండా ప్యూర్ జ్యూస్ అయితే వస్తుంది అనమాట.
అమ్మ లైట్కి కానొత్తలేదు జ్యూసు. ఇంకా తాగు తాగు. స్కూల్ నుంచి వచ్చాడు మధ్యాహ్నం ఫ్రెండ్స్, వీళ్ళ స్కూల్ మధ్యాహ్నం అనమాట. ఈవినింగ్ వచ్చాడు, ఇప్పుడే వచ్చాడు. తీయగుందా దానిమ్మ? పుల్లగా లేదా? ఏటా తీగుందా? అంత బాగుందా? బస్సులో నిద్రపోయావా? అంత హాయిగా చల్లటి గాలికి మంచి నిద్ర వచ్చిందా నీకు? స్వీట్గా ఉందా దానిమ్మ జ్యూస్? బాగుందా? ఇంకోటి చేసేదా? తాగుతావా? దానిమ్మ జ్యూస్ తాగితే ఫేస్ ముడతలు రాదు, లేతగా ఉంటుంది, మంచి యంగుగా ఉంటారు, చదువు బాగా వస్తుంది, ఫేస్ గ్లో వస్తుంది జ్యూస్ తాగితే, యాపిల్ జ్యూసు. ఇప్పుడు సమ్మర్లో ఏం ఫ్రూట్స్ తినాలి నువ్వు చెప్పు? సమ్మర్లో ఏం ఫ్రూట్స్ తినాలి చెప్పు?
Pomegranates.
Pomegranate okay, అది ఎప్పుడైనా తినొచ్చు.
ఇంకా యాపిల్.
యాపిల్ ఎప్పుడైనా తినొచ్చు, సమ్మర్ కదా. సమ్మర్లో తినే ఫ్రూట్స్ ఏంటి చెప్పు?
Pomegranates.
నీ మొఖం. సమ్మర్లో తినే ఫ్రూట్ ఏంటిది? Water melon,
Watermelon, కర్బూజా, mango,
కర్బూజా, మ్యాంగో, ఇంకా orange,
and ice cream, orange, orange, orange,
మెలకలు తిరగకు చెప్పలేవా? ముసమ్మి, ఇంకా
musambi, Anita,
Rasna. Cool Drinks తాగకూడదు ఓకేనా?
Rasna.
కూల్ డ్రింక్స్ తాగితే జ్ఞాపకశక్తి బ్రెయిన్ అంతా చిన్నగా అవుతుంది న్యూస్లో చెప్తారు. నువ్వు ఎక్స్ట్రా చేయకు, ఎక్స్ట్రా చేయకు. కొట్టినాను అనుకోకండి ఫ్రెండ్స్, క్యామ్ ముందు ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటాడు. ఇంకోటి చేయనా వద్దా నువ్వు చెప్పు. కానీ చూడండి ఫ్రెండ్స్, అసలు ఇత్తనాలు అయితే భలే ఫిల్టర్ అయినాయి, చూస్తున్నారు కదా. ఇత్తనాలు అయితే భలే ఫిల్టర్ అయినాయి అనమాట. జ్యూస్ కూడా చాలా ఫ్రెష్గా నీట్గా వచ్చింది జ్యూస్ కూడా. ఇంకా వాటర్ మెలన్ ఇంకా బాగా వస్తుంది అనుకుంటా. ఇక చూడండి దీనికి ఎట్లా వచ్చాయో. విత్తనాలతో జ్యూస్ తాగితే నాకైతే నచ్చదు. ఇట్లా విత్తనాలు లేకుండా జ్యూస్ తాగితేనే బాగుంటుంది అనమాట. పెట్టింది 115 రూపీస్ ఫ్రెండ్స్, కానీ బాగుంది, బాగా వర్కౌట్ అవుతుంది. మొన్న నేను ఆరెంజ్ జ్యూస్ చేశాను, ఇప్పుడు దానిమ్మ జ్యూస్ చేశాను, నెక్స్ట్ వాటర్ మెలన్ జ్యూస్ చేయాలి. దీంట్లో కప్పు మాత్రం భలే ఉంది, చూస్తున్నారు కదా. చూడు మాట తమ్మునే చూపిస్తాను నీ అంకమ్మ.
Bye.
మధ్యాహ్నం స్కూల్ ఏమో కానీ మాకు వాసిపోతుంది ఫ్రెండ్స్. అసలు ఎండకు ఆ రోడ్డు దాకా పోయి దింపి రావాలంటే భలే ప్రాబ్లం అయిపోతుంది. అందరూ స్కూల్ నుంచి వస్తుంటే వీడు మాత్రం స్కూల్కి వెళ్తున్నాడు బస్సుకి. అందరికి చాలామందికి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ ఇచ్చేసారు, సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు. వీడు మాత్రం మధ్యాహ్నం కానీ దానికంటే మంచిగా ఎర్లీ మార్నింగ్ స్కూల్కి 2 ఫుల్ డే పెట్టే నయం ఫ్రెండ్స్. ఎందుకంటే మార్నింగ్ పోయి ఈవినింగ్ 5 అంటే చల్లబడిపోద్ది. అసలు ఫుల్ డే పెడితే నయం అనిపిస్తుంది హాఫ్ డేస్ కంటే. ఎండలు ఎక్కువ ఉన్నప్పుడే మరి హాఫ్ డే అంటే మరి మధ్యాహ్నం ఎంత ఎండ ఉంటుంది ఫ్రెండ్స్, 36 డిగ్రీస్ ఎండ తక్కువే ఉండట్లే. వాడు చూడు వాడి పని వాడు గిలకెత్తున్నాడు, ఇల్లంతా సర్దేస్తున్నాడు. చైనా తాగుతావా?
J.
తాగుతావా?
Yes.
నువ్వు వద్దకుండా మళ్ళీ నీ పేరు చెప్పుకొని నేను తాగాలి.
తాగు
మోందు బంగారం. నువ్వు కూడా తాగు, నేను తాగు, నువ్వు కూడా తాగమ్మా.
చేయలే కదా.
అవును కదా, పుల్లగా ఉందా తీగుందా దానిమ్మ?
రెండు.
రెండు ఉన్నాయా? మంచి బ్లడ్ వస్తుంది నాన్న దానిమ్మ తాగితే, హిమోగ్లోబిన్ మంచి ఇంప్రూవ్ అవుతుంది. డ్రెస్ చేంజ్ చేసుకోపో నాన్న బంగారు తల్లి. ఇవాళైతే క్లైమేట్ చల్లబడింది ఫ్రెండ్స్, ఎక్కడో తుఫాన్ అనుకుంటా ఎక్కడో కానీ వాతావరణం అంతా చల్లబడింది, భలే చల్లగా వస్తుంది ఈవినింగ్. నాకే భయం వేస్తుంది, 6:20 దాకా కూడా బస్సు రాలేదు. అసలు ఫుల్ డే పెట్టినప్పుడైతే 5 o'clock ఇంట్లో ఉండేటోడు. ఓయ్ చూడండి అందరికి హాలిడేస్ వచ్చి కింద ఆడేసుకుంటున్నారు, వినబడుతుందిగా మీకు, కింద పిల్లలందరూ ఆడుకుంటారు కింద. Okay friends, thanks for watching, thank you, bye bye, take care. Summer ఎక్కువ ఎండకి తిరగకండి, వడదెబ్బ తగిలే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? Take care. అవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, లేకుంటే వెళ్ళకండి.